హలో అండి, నేను Aruna Nandagiri. ఇక పక్షులు వచ్చినాయి చూడండి. ఇప్పుడైతే పూజ అయిపోయింది. పూజ అయిన తర్వాత మరి ఇక బ్రేక్ఫాస్ట్ ఈరోజైతే పోనన్నం చేస్తున్నా. అయితే జనరల్గా మండే ఫ్రైడే కొంచెం ప్రత్యేకించి పూజ చేసుకోవడం, సాటర్డే ఇక అట్లా చేసుకోవడం ఉంటుంది. ఇక ఈరోజైతే సింపుల్గా దీపారాధన, నిత్య దీపారాధన చేసుకొని వచ్చి మరి అన్నం పోపు వేస్తున్నా, చూద్దాం రండి. 2 ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు, అంతే. పసుపు, ఉప్పు, కారం ఇవి మూడు వేసుకుంటే ఇక పోపన్నం రెడీ అవుతుంది. ఇది ఒక మెథడ్, కానీ ఈజీ మెథడు, కానీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఇక చూడండి పోపన్నం రెడీ అయింది. ఒక్క నిమిషం స్టీమ్ అయ్యేదాకా ఉంచి మూత పెట్టి సర్వ్ చేసుకోవాలి. మంచి టేస్ట్ ఉంటుంది, సింపుల్గా అయిపోతుంది. 2 నిమిషాలు అలా చేసుకోవచ్చు. ఇక ఈరోజైతే నైట్లో అన్నం ఉంది కాబట్టి చేస్తున్నా నేను. కొద్దిగా ఆయిల్ వేసినాం, ఆవాలు వేసినాం, ఎండుమిర్చి, కరివేపాకు, తర్వాత వెల్లుల్లిపాయలు, తర్వాత పసుపు వేసి ఇక ఉప్పు, కారం, అంతే సింపుల్. మన పోనన్నం బ్రేక్ఫాస్ట్ రెడీ అయింది. చూడండి పక్షులు వచ్చుకుంటూ వరి ధాన్యం తినుకుంటూ వెళ్ళిపోతున్నాయి. భలే వాటి పని అవి చేస్తున్నాయి. ఇక ఇంతలో వరవ వచ్చింది. మరి ఇక అన్ని వెజిటేబుల్స్ తెచ్చింది, వాళ్ళు ఇంటెనక కాసినాయి కూరగాయలు, తాజా కూరగాయలు ఇస్తున్నా అని చెప్తుంది. మరి ఇక తనను మాట్లాడి ఏదో ఒకటి తీసుకొని పంపించేద్దాం. మరి ఎట్లా ఏం లేదు, పంపించద్దంటే చింతపండు అన్నది ఎత్తలేవు కదా, చింతపండు. ఇక మొత్తానికి తెచ్చిన కూరగాయలన్నీ ప్రతిదీ విప్పి చూపిస్తుంది. ఇక ఏ కూరగాయ తెచ్చినా ఒక ఫ్యామిలీకి అయ్యేటట్టే ఉంటాయి. అంటే ఇంటి వెనక తన కోసం పెట్టుకున్న మొక్కలే కాబట్టి మందు వేయది అన్న ఉద్దేశంతో తీసుకుంటాను నేను కూడా. సరే, ఇంకా మామూలుగా మనం మార్కెట్లో కూర్చుండి మారి బేరం చేస్తారు కదా వ్యాపారస్తులు, వాళ్ళ దగ్గర కంటే రైతుల దగ్గర కొనుక్కున్నాడు చాలా సంతోషం అనిపిస్తుంది. వాళ్ళకు ఫ్రెష్ది మనకు దొరుకుతుంది, వాళ్ళకు కూడా అమ్ముకుంటే బాగుంటుంది అన్నట్టుగా నేను ఇక తీసుకుంటున్నా. ఏమి వచ్చిందంటే అది తీసుకో ఇది తీసుకో అంటే సరే మొత్తానికి ఏదో ఒకటి తీసుకొని పంపిస్తున్నా. ఇక్కడైతే మనకు వేరే అంటే మా వారు వేరే వాళ్ళతో మాట్లాడుతుంటే అందుకే ఇంకా వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది. అట్లా డైరెక్ట్ అప్పుడప్పుడు కొన్ని న్యాచురల్గా ఉంచుదామన్నాయి కొన్నిసార్లు వీలు కావు. అట్లాంటప్పుడు ఇంకా వాయిస్ ఓవర్ కంపల్సరీ. సరే ఇక తను అన్ని రకాలు కూడా నేను ఫ్రెష్గా వండించిన అని చెప్పుకుంటా ప్రతిదీ ఏదో ఒకటి తీసుకోమంటుంది. మొత్తానికి ఏది తీసుకొని తనను పంపించేద్దాం. పంపించి మరి మన వంట ఇప్పుడే బ్రేక్ఫాస్ట్ అయింది కాబట్టి ఇంకా వంటకు అన్నీ సిద్ధం చేసుకొని మరి స్టార్ట్ చేద్దాం. అప్పుడు కలుద్దాం. ఇక తనకు కూడా ఏదన్నా ఇచ్చి పంపిస్తా. ఇక ఏదో ఒకటి మనం మామూలుగా ఇంట్లో ఎన్నో ఉంటాయి స్వీట్లు అవోటి ఇవోటి, కానీ ఆ టైంకు గుర్తురావు. అయ్యో వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు ఏదో ఊరు నుండి వచ్చి అమ్ముకొని వెళ్తారు కదా, అయ్యో ఇది ఇస్తే తింటుండేనేమో అని అనిపిస్తుంది. ఒక్కొక్కసారి అట్లా అనిపిస్తుంది. ఒక్కొక్కసారి ఏమో టక్కన జ్ఞాపకం వచ్చి ఇచ్చేస్తాం. ఒక్కొక్కసారి జ్ఞాపకం ఉండదు. వాళ్ళు వెళ్ళిన తర్వాత అయ్యో వాళ్ళు ఊరు నుండి వచ్చిండ్రు కదా ఇది ఇస్తే తింటుండ్రేమో అని అనిపిస్తుంది. అట్లా నాకు టైంలో జ్ఞాపకం. కూర పిచ్చుకలు చూడండి, దాదాపుగా 10 నిమిషాల నుండి నేను ఆమెతోటి మాట్లాడి పంపించినా కానీ వాటి పని అవి చేస్తూనే ఉన్నాయి. ఇంకా భలే సంతోషం అనిపిస్తుంది.
ఇంకొకటి కూడా ఉండే, ఇప్పుడు ఒకటే ఉంది, ఇంకొకటి అటు పోయింది.
ఇంకా సరే మరి మన పనులు కూడా మనం చేద్దాం, ఇంట్లోకి వెళ్దాం రండి.
నైవేద్యం తినే పిట్టలు గూడు కట్టుకుంటున్నట్టున్నాయి అక్కడ చూడండి. ఉసిరి చెట్టు దగ్గర సన్నపి 2-3 చిన్నవి కట్టె ముక్కలు తీసుకొని వెళ్తున్నాయి కాడలు. ఉసిరి చెట్టు రాలుతాయి కదా అవి అవి గూడు ఎట్లా కట్టుకుంటాయో మరి మనం ఇదివరకు చూడలే. ఈ కొబ్బరి చెట్టు మీద కట్టుకున్నట్టున్నాయి పైకి వెళ్తే. ఇక చూడండి ఊర పిచ్చుక మళ్ళీ వచ్చింది అక్కడికి వెళ్తే. మామిడి పండ్ల ముక్కలు కడేసి ఇట్లనే పెట్టినాం మర్చిపోయి. ఇంకా అక్కడ పెడదాం తింటే. చూడండి కింద చెట్టు కింద కూర్చున్నాయి, నీడకుంటాయి అట్లా. ఇక అది అట్లనే ఉంటుంది. మరి మనం ఇక్కడ గోడ మీద పెడదాం. ఇక్కడ బెల్లపన్నం కూడా అక్కడ పెడదాం తులసమ్మ దగ్గర. పైకి వెళ్ళినాయి, భలే అబ్జర్వ్ చేస్తాయి. అక్కడ ఉన్న పిట్ట కొత్తగా ఉంది. సరే ఇప్పుడు మామిడి పండ్లు పెట్టినాం కదా, తింటే చూద్దాం. Aruna Nandagiri. ఇక ఈరోజు మరి మన వంట ఇంకా రోజు ఒక కూర అంతే. ఏం కూరలో ఏమో. ఇక చేసేటోళ్ళకేమో ఏదో ఒకటి చేయాలి, తినేటోళ్ళకేమో కొత్తగా ఉండాలి. ఇట్లా ఉంటుంది వంట.
చేసుకుందాం ఇక ఏదో ఒకటి. బెండకాయ పులుసు చేద్దాం అనుకుంటున్నా. బెండకాయ పులుసు, బెండకాయ 2 టమాటాలు ఫ్రై. ఇది ఈరోజైతే సమ్మర్లో వెజిటేబుల్స్ ఏది తినాలనిపించేది అట్లా ఉంటుంది. ఇక కొంచెం చల్లగా తాగితే కడుపులో చల్లగా అనిపిస్తుంది అంతే. చల్ల పెరుగు కాకపోతే ఇంకేదో ఒక కర్రీ చేయాల్సిందే కాబట్టి తప్పది, చేసుడే. చేసేద్దాం. అయితే పులుసు కూరకు కరివేపాకు ఒకటి ఉంటే బాగుంటుంది. అట్లా కొత్తిమీర మెంతి ఇది ఏది లేకుండా నడుస్తుంది పులుసు కూరకు. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. మాట్లాడుకుంటా మాట్లాడుకుంటూనే అన్నీ చేయాల్సి వస్తుంది. ఎవరో ఒకరు వస్తూనే ఉంటారు ఇంటికి. ఇంకా సమ్మర్లో అయితే చల్ల, ఈవినింగ్ 4కి అట్లా అయితే జ్యూసు. ఇక ఇట్లా మార్నింగ్ 10కి అయితే 10:30 11 దాకా కూడా అయితే టీ. ఇట్లా నేనైతే చేస్తా, వచ్చిన వాళ్ళకి ఏదో ఒకటి ఇవ్వడం. బెండకాయ పులుసు చేసుకుందాం ఈరోజు. బెండకాయ టమాటా చేసుకుందాం. బెండకాయ క్యారెట్ కూడా చేసుకోవచ్చు, బెండకాయ టమాటా చేసుకోవచ్చు. వారానికి ఒకసారి ప్రతి కూరగాయ ఒక రౌండ్ తిరగాల్సిందే ఇక అంతే. ఏం కూరగాయలు అన్నీ. బెండకాయ టమాటా కూడా పొయ్యి మీద వేసిన, కొంచెం ఓపెనే ఉంచాలి మూత కొంతసేపటి దాకా. ఎండకు అసలు వంట చేయాలని ఇంట్రెస్ట్ అనిపించలేదు, ఎప్పుడైపోతుందా పొయ్యి దగ్గర పని అని అనిపిస్తుంది. ఓపెనే ఉంచుదాం ఇంకో 5 నిమిషాలు. ఓపెన్ ఉంచిన తర్వాత అప్పుడు మూత పెడితే మరి మగ్గిపోతుంది. అంటే మన కర్రీ లాస్ట్ ఉడికిపోయింది. ఇక మూత పెడదాం. ఈ ఎండకు అసలు వేడిగా తినాలని ఆలోచన వస్తలేదు, టోటల్గా ఉడికిపోయింది. మూత పెట్టి పులుసు కర్రీ కూడా అయింది. ఇక ఇది మరి మన వంట ఈరోజు. బెండకాయ పులుసు కరివేపాకు వేసి బాగా ఎక్కువ వేసినాం కదా, మంచి టేస్ట్ ఉంటుంది.
చల్లారిన తర్వాత మంచి కలర్ కనిపిస్తుంది.
నేను వంట చేసేటప్పుడే వేరే వాళ్ళు వచ్చిండ్రు, మాట్లాడుకుంటే ఇంకా మిగతా షూట్ చేసుడే మర్చిపోయినా. తర్వాత వాళ్ళు పోయిన తర్వాత లంచ్ చేసిన. ఇక ఇప్పుడైతే పక్షులు బాగా వచ్చినాయి, చూస్తున్నాం. మరి ఈరోజు అయితే ఇంతే, రేపు ఒక మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. అప్పటికి బాయ్.